హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా అయితే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలైతే నేను కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మార్చ్ నైన్త్ అనమాట. ఈరోజు సండే, మా వెడ్డింగ్ యానివర్సరీ అనమాట, థర్డ్ యానివర్సరీ. ఈరోజు డే ఎలా ఉంటుందో మీకు వీడియో చేసి చూపిస్తాను, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అనేసి. స్కిప్ చేయకుండా అయితే చూడండి, సరేనా? వ్లాగ్ అయితే ఇప్పుడు ఇప్పటి నుంచే స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే ఎనిమిదిన్నర అవుతుంది టైం అయితే. మా ఆయన అయితే పొద్దున్న ఐదు గంటలకే పోయినాడు అనమాట డ్యూటీకి అయితే. సండే అయినా కూడా ఈరోజు ఉంది అనేసి పోయినాడు. టిఫిన్ కూడా ఏం తినలేదు, ఏం చేసుకోలేదు. ఇప్పుడు మాకైతే చేసుకోవాలన్నమాట. ఇంట్లో కొంచెము దోశపిండి ఉంది అంట ఉంది. అందులోకి నిన్న నిన్న దోశలు పోసుకున్నాం అనమాట. చట్నీ కూడా ఉంది ఫ్రిడ్జ్లో. ఇప్పుడు దాంతో అయితే నేను దోశలు అయితే వేసుకుందామని. పిండి కొంచెం ఉంది, మాకు ఇప్పటికి సరిపోతుంది. ఇది చట్నీ అండి, ఒక్కదానికి కదా సరిపోతుంది అనమాట. అమ్మా కొంచెం ఉంది, ఇంకా మిగులుతుంది కూడా. ఇప్పుడైతే దోశలు అయితే వేసుకుంటానండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. బామా అక్కడ మా బాబు అయితే బయటికి వెళ్ళినాడండి, ఆడుతా అన్నాడు. పైకి వెళ్ళిపోతాడు అనమాట, అందుకనేసి పిలుస్తాను దా అనేసి. ఏ బంగారు బా,
నా పేరు చార్లీ. పూర్తి పేరు చంద్రమోహన్ మనోహర్ శర్మ. యూనివర్సిటీలో టాపర్. కానీ అదృష్టం లేని లూజర్ని. నాకు ఈ పట్టణంలో నిజాయితీగా డబ్బు సంపాదించాను.
చేస్తాను అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అయితే సినిమా బాగుంది కదండి సినిమా అయితే. ఎంతమంది చూస్తున్నారో కామెంట్ చేయండి. పాతదే. ఇక్కడైతే దోశ అయితే వేసుకుంటానండి. అంతా కూడా అడుగంటిందనమాట. కొంచెం వాటర్ ఎక్కువైనట్టుంది దోశ పిండిలో అయితే. చాలా పలుచగా వచ్చినాయన్నమాట, చినిగిపోయినా అన్నీ కూడా. నేనైతే తింటూనే దోశలు అయితే వేసుకుంటూ తింటాను అనమాట వేడి వేడిగా అయితే. మీలో ఎంతమంది ఇట్లా చేస్తారో కామెంట్ చేయండి, వేసుకుంటూనే తింటారో. స్నానం చేసి వచ్చినానండి. మధ్యాహ్నం అయింటుంది, అంతా క్లీన్ చేసిపోయినాను, సామాన్లన్నీ తిక్కేసి. మా బాబు అయితే పడుకున్నాడు అన్నమాట. సాయంత్రం బయటకు వెళ్తాము అందుకనేసి. ఇప్పుడే ఇంకా స్నానం చేసి వచ్చినానండి. ఆరబెట్టుకోవాలి తలంతా కూడా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాం అనమాట హోటల్కి అయితే. మా బాబునైతే రెడీ చేస్తాను, బట్టలు వేస్తాను అనమాట. అమ్మా ಬರೋಗನ ಬುರ್ರ డాడీ ಬರೋ ಹೋಗೋಣ, డాడీ ಬತ್ತೈತಿ. ಹ್ಞೂ ಹೋಗೋಣ. అయితే ఇట్లా రెడీ అయినాడు. ఇంకా నేను రెడీ కావాలన్నమాట. ఎంత చిందరుందో చేసేసినాడు క్లిప్లో తలకి. ఇక్కడైతే నేనైతే రెడీ అవుతున్నాను అనమాట. మా బాబుకైతే అప్పుడే తొందరగా రెడీ చేస్తున్నాను. వాడు రెడీ చేసి అయితే నేను నేను రెడీ అవుతున్నాను అనమాట.
ఏదో సింపుల్గా అట్లా ఫేర్ అండ్ లవ్లీ వేసుకుంటాను అంతే అండి. ఏం మేకప్ అయితే నేనేం యూజ్ చేయను అనమాట. ఓన్లీ ఫేర్ అండ్ లవ్లీ అనమాట. బొట్టు పెట్టుకుంటాను, లిప్స్టిక్ ఒకటి యూజ్ చేస్తాను అనమాట. ఇక్కడ చూడండి మా బాబు ఎంత క్యూట్గా రెడీ అయినాడో, సూపర్ ఉన్నాడు కదా అసలు.
ఓకేనా? ఇక్కడ చూడండి, మేమైతే ఇట్లా రెడీ అయినాం అనమాట. మేము
ఇంకా మేమైతే బయలుదేరినామండి హోటల్కి అయితే. మా ఆయన కూడా వచ్చేసినాడు అనమాట. ముగ్గురం కూడా కలిసి బ హోటల్కి అయితే వెళ్తున్నాము. హోటల్ ఎలైట్కి వెళ్తున్నామండి. ఇదైతే మేము ఎప్పుడు కూడా ఇక్కడికే వెళ్తాము, ఫుడ్ బాగుంటుందండి. ఎప్పుడు వెళ్ళేలాగానే దానిలోకే వెళ్ళినాము ఈరోజు కూడా. ఫుడ్ కూడా సూపర్ ఉండే, తిన్నాం బాగా కూడా.
ನೋಡಿ
మా బాబు అయితే పడుకున్నాడు అనమాట బైక్లో వచ్చేటప్పుడేనే.
ಮನಸ್ಸು
అక్కడ వెళ్ళి పడుకోబెట్టగానే లేచేసినాడు అనమాట. నిద్రపోలేదు వాడు, ఫుల్ అల్లరి పెట్టేసినాడు హోటల్ అంతా కూడా. అంటే ఆడుకున్నాడు అంతే, ఏడవలేదేమి, బాగా ఆడుకున్నాడు. ఇంకా ఎవరు కూడా రాలేదండి హోటల్లో అయితే, మేమే ఫస్ట్ అనమాట.
ಫ್ರಂಟ್ ಬರೋದೇ ಇಲ್ಲ.
మేము వచ్చిన తర్వాత కొంతసేపటికి చాలామంది వచ్చినారు. చూడొచ్చు మీరు, అన్నీ ఖాళీగా ఉన్నాయి హోటల్ హోటల్లో అంతా కూడాను.
ಹ್ಞೂ Pepper chicken stick.
మా ఆయన అయితే ఆర్డర్ చేస్తా అన్నాడు. ఈరోజైతే మేము పెప్పర్ చికెన్ స్టిక్స్ ఆర్డర్ చేసుకున్నాం అనమాట ఫస్ట్ అయితే. తర్వాత రెండు బాంగ్డా ఫిష్ ఫ్రై అనమాట.
ಏಯ್
అలాగే రెండు చిట్టి ముత్యాల బిర్యానీ ఆర్డర్ చేసుకున్నాము.
ಹ್ಞೂ
ఇంకా లాస్ట్లో అయితే రెండు తందూరి హాఫ్ అయితే తీసుకున్నాము.
ಹ್ಞೂ ನೋಡಪ್ಪ.
నాకైతే వీటిలో అన్నిటికన్నా తందూరి బాగా ఇష్టమైంది, అలాగే చిట్టి ముత్యాల బిర్యానీ అనమాట. ఎప్పుడు కూడా నేను దమ్ బిర్యానీ ట్రై చేసేదాన్ని, ఇప్పుడు మాత్రము చిట్టి ముత్యాల బిర్యానీ సూపర్గా ఉంది. అసలు నేను ఇలా ఉంటుంది అనుకోలేదన్నమాట, సూపర్గా ఉండింది, బాగా తిన్నాము. ఇంకా లాస్ట్లో అయితే స్వీట్ అండ్ సాల్ట్ జ్యూస్ అయితే తాగేస్తున్నాము.
ఇంటికి వచ్చేసాం. ఈ వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. Bye bye madam, bye madam, bye bye bye
Bye bye.